జిల్లా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అధికారిణి కె విజయ్ కుమారి మాట్లాడుతూ ఆదేశాల మేరకు పిఠాపురం ప్రాజెక్ట్ ICDS సిడిపిఓ శ్రీమతి సిహెచ్ఎస్కే దుర్గాదేవి ఈరోజు పిఠాపురం ICDS ఆఫీసు నందు నియోజకవర్గ పరిధిలో ఉన్న గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శులకు గ్రామస్థాయి బాలల పరిరక్షణ కమిటీలు ఏర్పాటు చేయడం కోసం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమాచారం ఇచ్చిన వ్యక్తుల వివరాలు గోప్యంగా ఉంచబడతాయి మరియు గ్రామ స్థాయిలో బాల్య వివాహాల నిరోధక కమిటీ మరియు పర్యవేక్షణ కమిటీలను గ్రామ సర్పంచ్ గారు అధ్యక్షతన ఏర్పాటు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో చైల్డ్ హెల్ప్ లైన్ జిల్లా కోఆర్డినేటర్ బి శ్రీనివాస్, జిల్లా బాలల పరిరక్షణ వివాదం councillor B Durgarani, I C D S supervisor G M K ఎస్కేలు పాల్గొన్నారు.